ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఈరోజు వస్తా ఉన్నా పదకొండు లక్షల ముప్పై వేల క్యూసెక్కుల గురించి ఏదైతే మాట్లాడుతా ఉన్నామో, ఈ పదకొండు లక్షల ముప్పై వేల క్యూసెక్కులకు సంబంధించి మొదట ఇది రావడం ఇది ఇదేం కొత్త ఏమీ కాదు. ఇటువంటిదే పంతొమ్మిది వందల మూడులో పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్కులు వచ్చింది. రెండు వేల తొమ్మిదిలో కూడా పదకొండు లక్షల పదివేల క్యూసెక్కులు వచ్చింది. మా హయాంలో కూడా రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండులో కూడా ఇంత ఇలాంటి వరదలే, ఇలాంటి రెయిన్ఫాలే నమోదు కూడా అయింది. కానీ ఇలాంటి రెయిన్ఫాల్ నమ రెయిన్ఫాల్ నమోదైనా కూడా మా హయాంలో ఎప్పుడు కూడా ఈ మాదిరిగా పదకొండు లక్షలు పదకొండు లక్షల క్యూసెక్కులకు చేరడము, దానివల్ల ప్రజలందరూ అతలాకుతలమైన పరిస్థితులు రావడం ఎప్పుడూ జరగలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో శ్రీశైలం నుంచి దిగువకు ఎనిమిది లక్షల క్యూసెక్కులు, శ్రీశైలం దిగువకు ఎనిమిది లక్షల క్యూసెక్కులు రెండు వేల ఇరవై ఒకటిలో కిందికి వదలడం జరిగింది. దిగువ పులిచింతల్లో దిగువ పులిచింతల్లోకి మూసీ నుంచి మూసీ నది నుంచి లక్ష యాభై వేల క్యూసెక్కులు రావడం జరిగింది. మున్నేరు నుంచి ప్రకాశం బ్యారేజీకిలోకి మూడు లక్షల యాభై వేల క్యూసెక్కులు చేరినప్పటికీ కూడా ముందు జాగ్రత్తగా Srisailam reservoir, Nagarjuna Sagar reservoir, Pulichintala reservoir వీటి అన్నిటిలో కూడా ముందు నుంచే ముందు నుంచే ఫ్లడ్ వస్తా ఉంది అని తెలిసిన నేపథ్యంలో, వాయుగుండంగా మారుతా ఉందన్న నేపథ్యంలో, ముందు ఇన్ఫర్మేషన్ ఉన్న నేపథ్యంలో శ్రీశైలము, పులిచింతల, నాగార్జున సాగర్ డ్యాములను నీళ్లను తగ్గించి అక్కడ ఫ్లడ్ కుషన్ ఏర్పాటు చేయడం వలన డెవాస్టేషన్ రాకుండా కేవలం ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షల క్యూసెక్కులు మాత్రమే నీళ్లు కిందికి వెళ్ళిపోయేట్టుగా చర్యలు తీసుకోవడం వల్ల ఇటువంటి పరిస్థితులు రాకుండా గతంలో చేయగలిగాము అన్నది కూడా ప్రతి ఒక్కరూ కూడా గమనించమని కోరుతా ఉన్నా. ఇంతటి మ్యాన్ మేడ్ ఫ్లడ్ ను క్రియేట్ చేసినందుకు చంద్రబాబు నాయుడు మొట్టమొదటిగా ప్రజలకు క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పి కనీసం వీళ్ళకందరికి కనీసం బేసిక్ ఫెసిలిటీస్ లేవు, తినేదానికి తిండి లేదు, తాగేదానికి నీళ్లు లేవు, రిలీఫ్ క్యాంపులు లేవు, రూపాయి డబ్బు ఇవ్వలేదు. వీళ్ళందరూ ఎలా బతకాలని చెప్పి కొడతా అడుగుతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఇక్కడికి వచ్చి క్షమాపణ చెప్పి సమాధానం చెప్పాలని కూడా అడుగుతా ఉన్నారు.